మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు యూనివర్స్ మెసేజ్లో ఫోర్ పిల్లర్స్ ఆఫ్ లైఫ్ అనే దాని గురించి తెలుసుకుంటారు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది. ఓకే మిత్రులారా, అసలు ఫోర్ పిల్లర్స్ లైఫ్ అంటే ఏంటి? ఫోర్ పిల్లర్స్ని మనం సరిగా ఉపయోగించుకోవడం ద్వారా మనం ఆరోగ్యం మనం ఎలా ఉండొచ్చు, మన సంతోషకరమైన జీవితం జీవించాలంటే ఈ నాలుగు స్తంభాలు అనేటివి, ఫోర్ పిల్లర్స్ అనేటివి మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయి అనే దాని గురించి మీకు క్లియర్గా ఈ వీడియోలో తెలుస్తుంది మిత్రులారా. లాస్ట్ వరకు చూడండి. అలాగే మిత్రులారా, జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం, గుర్తుపెట్టుకోండి. జీవితం అనేది ఒక అద్భుతమైన ప్రయాణం. అయితే ఈ ప్రయాణం సక్సెస్ఫుల్గా చేయాలి అంటే మనకు బలమైన ఆధారం కావాలి. ఎస్, మనం సక్సెస్ఫుల్గా ప్రయాణం చేయాలి అంటే మనకు ఒక బలమైన ఆధారం కావాలి. ఒక గృహం నాలుగు స్తంభాలపై నిలబడినట్లు మన జీవితం కూడా ఈ నాలుగు పిల్లర్స్పై నిలబడాలి. ఈరోజు మీకు యూనివర్స్ నుండి మీ అందరికీ వచ్చే మెసేజ్ ఇదే my dear friends. ఈ నాలుగు పిల్లర్స్ని బలంగా నిర్మించుకోండి, అప్పుడు ఎప్పటికీ మీ జీవితం కూలిపోదు, మీ ఎప్పుడు మీరు సంతోషంగా ఉండవచ్చని యూనివర్స్ చెప్తుంది my dear friends. అయితే ఆ ఫోర్ పిల్లర్స్ ఏమిటి, వాటిని ఎలా మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి, వాటిని జాగ్రత్తగా కాపాడుకోవడం ద్వారా మనం ఎలా సంతోషంగా ఉండొచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం మిత్రులారా. ఓకే, అయితే ఫోర్ పిల్లర్స్లో ఫస్ట్ పిల్లర్ ఏంటంటే health my dear friends. Yes, ఆరోగ్యం, దాని తర్వాత రిలేషన్షిప్, దాని తర్వాత వెల్త్, దాని తర్వాత పర్పస్ అంటే ప్రయోజనం. ఓకే my dear friends, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ పిల్లర్ ఏంటంటే ఆరోగ్యం. Yes my dear friends, first pillar ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు మన పెద్దలు. మనమంతా డబ్బు, వ్యాపారం, కెరీర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. ఎస్, మనందరం కూడా డబ్బు గురించి, వ్యాపారం గురించి, కెరీర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. కానీ my dear friends, మనం శరీరం బలహీనంగా ఉంటే ఏది సాధ్యం కాదనే విషయం తెలుసుకోండి. మన శరీరం కనుక సహకరించకపోతే, బలహీనంగా ఉంటే మనం ఏమీ సాధించలేము. అందుకోసమే ఫస్ట్ పిల్లర్లో మీకు హెల్త్ గురించి చెప్తున్నాను my dear friends. ఆరోగ్యం అంటే కేవలం రోగం లేకపోవడం కాదండి, ఎలాంటి డిసీజ్ లేకపోవడం కాదండి. ఆరోగ్యం అంటే అది ఎనర్జీతో నిండిన జీవితాన్ని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, ఎనర్జీతో నిండిన జీవితాన్ని గుర్తుపెట్టుకోండి. ఉదయం లేవగానే చిన్న వర్కౌట్ చేయడం, ఆరోగ్యం బాగుండాలి అంటే మనం ఉదయం లేవగానే చిన్న వర్కౌట్ చేయడం, అలాగే శుద్ధమైన ఆహారం, మంచి ఫుడ్ తినడం, మైండ్ని ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంచడం, ఇవి నిజమైన సంపద అని చెప్తుంది యూనివర్స్. గుర్తుపెట్టుకోండి my dear friends. అయితే మీ యొక్క శరీరాన్ని ఒక ఆలయంలో గౌరవించండి అని చెప్తుంది యూనివర్స్. మీ యొక్క శరీరాన్ని ఒక ఆలయంలో గౌరవించండి, దానిని కాపాడితేనే నీవు ఏదైనా సాధించగలవు. నువ్వు అజాగ్రత్తగా ఆహారం తింటే, అలసటగా జీవిస్తే నీ కలలు అన్నీ కూడా వృధా అవుతాయని. కానీ నీ దినచర్యలో చిన్న మార్పులు చేస్తే, నీ దినచర్యలో ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేస్తే చాలా సంతోషంగా ఉండగలుగుతావు అని యూనివర్స్ చెప్తుంది my dear friends. ఆ చిన్న చిన్న మార్పులు ఏంటి అంటే 1% చేంజ్ నిర్వాణం లాంటిదని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, 1% మీరు చేంజ్ అయినా కూడా మీరు సంతోషంగా జీవించడానికి అది మీకు ఉపయోగపడుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. అందుకోసమని ఫస్ట్ పిల్లల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి.
అలాగే రెండో పిల్లర్ ఏంటంటే my dear friends సంబంధాలండి. ఎస్, రెండో పిల్లర్ ఏంటంటే సంబంధాలు. మనిషి సంపదలో గొప్పది ఏమిటంటే మంచి సంబంధాలు my dear friends. Yes, మనిషి సంపదలో గొప్పది ఏమిటంటే మనకి ఎంత సంపాదన ఉన్నా గొప్పది ఏంటంటే మంచి సంబంధాలు. ఎస్ my dear friends, కుటుంబంలో ప్రేమ, స్నేహితుల్లో నమ్మకం, సహచరులలో సహకారం, ఓకే, ఇవే జీవితం మొత్తానికి అసలైన భరోసాని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు ఉన్నా కూడా మీ దగ్గర చాలా డబ్బు ఉంది, కానీ మీరు సంబంధాలు కోల్పోతే మీ యొక్క మనసు ఖాళీ అవుతుంది. మీరు ఎవరితో చెప్పుకుంటారు? మీ సంతోషాన్ని ఎవరితో పంచుకుంటారు? అందుకోసం సంబంధాలు బలంగా ఉండాలి my dear friends. మీకు ఒక చిన్న ధన్యవాదం, నీవు బాగున్నావా అనే ఒక ప్రశ్న చాలా చాలా మీకు బాగా ఉపయోగపడతాయి. మీరు ఒక బ్రిడ్జ్ వేయడానికి బలపరుస్తాయని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క స్నేహితులతోటి, మీ యొక్క పిల్లలతోటి, మీ ఫ్యామిలీతోటి సంతోషంగా ఉండడానికి, మీ బంధువులతోటి అందరితో బాగుండడానికి చాలా బాగుంటుంది. నువ్వు బాగున్నావా అనే ఒక ప్రశ్న వేస్తే అవి ఒక మీకు బ్రిడ్జ్లా ఉపయోగపడతాయని యూనివర్స్ చెప్తుంది my dear friends. Follow అవ్వండి. నువ్వు ఇచ్చే ప్రేమ నిన్ను 100 రెట్లు తిరిగి నీకు చేరుతుందని గుర్తుపెట్టుకో. నువ్వు ఏదైతే ప్రేమను ఇస్తావో అది మళ్ళీ నీకే తిరిగి వస్తుందని యూనివర్స్ చెప్తుంది my dear friends. కనుక ఎప్పుడు శ్రద్ధగా వినే వ్యక్తిగా, నమ్మదగిన మిత్రుడుగా, ప్రోత్సహించే భాగస్వామిగా ఉండని యూనివర్స్ చెప్తుంది my dear friends. అలా చేయండి. సంతోషకరమైన జీవితానికి రెండో పిల్లర్ చాలా అవసరం. అలాగే మూడో పిల్లర్, ఇది చాలా చాలా అత్యంత కీలకం my dear friends, చాలా అవసరం కూడా. ఈ మూడో పిల్లర్ అదే my dear friends, సంపద. ఎస్, సంపద లేకుండా స్వాతంత్ర్యం ఉండదండి, సాధ్యం కాదు. ఎస్, డబ్బు అనేది కేవలం బ్రతకడానికే కాదు my dear friends. డబ్బు అనేది కేవలం బ్రతకడానికే కాదు, అది మన కలలకు ఇంధనం లాంటిదని గుర్తుపెట్టుకోండి. నిజమైన సంపద అంటే కేవలం డబ్బు కాదండి. మనిషి దగ్గర ఉన్న నైపుణ్యము, జ్ఞానము, ఆలోచన, ధనం కూడా సంపద అని గుర్తుంచుకోండి. ఎస్ my dear friends, మీ దగ్గర డబ్బు ఉండడమే కాదండి, డబ్బుతో పాటు జ్ఞానం కూడా ఉండాలండి. డబ్బు లేకపోయినా జ్ఞానం ఉన్నదనుకోండి, మీరు సంపాదించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. అలాగే మీ జ్ఞానము, మీ యొక్క ఆలోచన కూడా ధనము, సంపద లాంటిదని గుర్తుపెట్టుకోండి. అందుకోసాన్ని సంపదను పెంచుకోవడానికి ఈ మూడు విషయాలు తప్పనిసరి అవసరం గుర్తుపెట్టుకోండి my dear friends. Yes, మీరు సంపదను పెంచుకోవాలంటే ఈ మూడు విషయాలు తప్పనిసరి అని గుర్తుపెట్టుకోండి. అవి ఏమిటంటే my dear friends, save. మీరు సంపాదించిన డబ్బును సేవ్ చేయండి, అంటే పొదుపు చేయండి. పొదుపు చేసిన దాన్ని పెట్టుబడి పెట్టండి. అది మల్టిపుల్ అయ్యేలా చూడండి. మీరు ఏదైతే పొదుపు చేశారో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మల్టిపుల్ అయ్యేలా చూడండి. మీ సంపద కానీ జ్ఞానం కానీ అన్నీ కూడా మల్టిపుల్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులుగా మీ యొక్క సంపదకు అన్నిటికీ అర్హులవుతారు my dear friends. గుర్తుపెట్టుకోండి. మీరు చూసుంటారు, ఒక చిన్న మొక్కజొన్న విత్తనం నాటితే ఒక పెద్ద కంకిలా వస్తుంది. ఒక చిన్న మొక్క గింజలు నాటితే పెద్ద కంకిలా వస్తుంది. అలాగే my dear friends, మీరు ఒక మొక్క నాటి చిన్న గింజ, ఒక చిన్న మొక్క నాటితే అది పెరిగి పెద్ద పొదుపులా ఒక అడవిలా మీ భవిష్యత్తు మారుతుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీరు సేవ్ చేసిన పొదుపు, మీరు పెట్టుబడి పెట్టిన డబ్బు అది మల్టిపుల్ అయ్యి ఒక అడవిలా మీ యొక్క భవిష్యత్తును రూపుదిద్దుతుందని గుర్తుపెట్టుకోండి. మీ అద్భుతమైన భవిష్యత్తును ఇవ్వడానికి ఈ పొదుపు అనేది మీకు ఉపయోగపడుతుందని నమ్మండి my dear friends. అదే యూనివర్స్ స్పష్టం కూడా చేస్తుంది, ఇలా చేయండి, ఖచ్చితంగా ఇలా చేయండి అని యూనివర్స్ కూడా చెప్తుంది my dear friends.
మీ యొక్క డబ్బుని మీకోసం పని చేయించుకునేలా చేయండి. ఎస్ my dear friends, మీరు సంపాదించిన డబ్బుని మీకోసం పని చేయించుకునేలా చేయండి. అప్పుడే మీరు నిజమైన సంపన్నులు అవుతారని యూనివర్స్ చెప్తుంది my dear friends. అందుకే దీనికి సంబంధించిన చాలా సిస్టమేటిక్గా ఉండాలండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవాలి. జ్ఞానం కోసం పెట్టుబడి పెట్టాలండి. మీరు నా నాలెడ్జ్, ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే మీ నాలెడ్జ్ పెంచుకోవడానికి చూస్తున్నారండి, దానికి పెట్టుబడి పెట్టాలండి. ఓకే, అలాగే మీ కళ్ళకు సాగా ఆహారం అందించాలండి. మీ యొక్క డ్రీమ్స్ కోరికలు నెరవేరాలంటే మీకు ఆకలేస్తే అన్నమైతే ఎలాగైతే తింటామో, మన యొక్క డ్రీమ్స్, మీ యొక్క డ్రీమ్స్ నెరవేరాలంటే ఖచ్చితంగా అవి ఎలా నెరవేరాలి అనే నాలెడ్జ్ని సంపాదించుకోండి, స్కిల్స్ నేర్చుకోవాలండి. అప్పుడు మాత్రమే మీరు ఏదైనా సాధించగలుగుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. మూడో పిల్లల్లో ఖచ్చితంగా ఈ సంపద అనే విషయంలో మీకు చాలా క్లారిటీ వచ్చిందనుకుంటున్నాను. అలాగే my dear friends, fourth pillar గురించి తెలుసుకుందాం. ఫోర్త్ పిల్లర్ ఏంటంటే ప్రయోజనం my dear friends, ధర్మం, ప్రయోజనం, ధర్మం. జీవితం కేవలం బ్రతకడానికి కాదు my dear friends, గుర్తుపెట్టుకోండి. జీవితం కేవలం బతకడానికి కాదండి, అర్థవంతంగా గడపడానికి. ప్రయోజనం లేకుండా జీవితం అనేది దిశ లేని నౌక లాంటిదని గుర్తుపెట్టుకోండి my dear friend. ప్రయోజనం లేకుండా జీవిస్తే అది దిశ లేని ఒక నౌక లాంటిదండి. సముద్రంలో సపోజ్ సముద్రంలోని నదిలో కానీ పడవ వేశారనుకోండి, దాని నావికుడు లేడు అంటే తెప్పలేదు, దాని నావికుడు నడిపించే వాళ్ళు లేడు, అది ఎటు వెళ్తుందో దానికి తెలియదు కదా. అలాంటి నౌక ఎట్లా అయితే ఏదో రాళ్లకో రప్పలకో గుద్దుకొని లేదా అందులోనే మునిగిపోతుందో, అలాగే మనకు కూడా ఒక ప్రయోజనం ఉండాలండి జీవితానికి, ఒక దిశ ఉండాలండి. అప్పుడే మనం ఏదైనా కూడా చేసినా కూడా చాలా ఆనందంగా ఉంటాము, అందులో హ్యాపీనెస్ పొందుతాం. నువ్వు చేసే పని ఇతరులకు కూడా ఆనందాన్ని ఇచ్చేలా ఉండాలి my dear friends, ఇతరులకు కూడా అది ప్రయోజనం చేకూర్చేలా ఉండాలి, గుర్తుపెట్టుకోండి my dear friends. చాలా గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారందరికీ ఒక క్లియర్ పర్పస్ ఉంటుంది. ఎస్ my dear friends, చాలా గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారందరికీ కూడా ఒక క్లియర్ పర్పస్ ఉంటుంది. అలాగే మీరు ఎలాంటి పర్పస్ కోసం పనిచేస్తున్నారు? మీరు డబ్బు కోసం పనిచేస్తే ఆ డబ్బు ఎందుకు కావాలి, పర్పస్ ఏంటి? My dear friends, కొంత విషయాలు చెప్తాను. గాంధీకి స్వాతంత్రం అంటే అది purpose. Yes my dear friend, Gandhi గారికి మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకురావడానికి ఒక పర్పస్గా పనిచేశారు. అలాగే ఐన్స్టీన్ అనేవారు జ్ఞానం ఇవ్వడం కోసం పర్పస్గా పనిచేశారు. అలాగే అబ్దుల్ కలాం గారికి ఒక విజన్ ఉంది, ఆయనకు ఒక పర్పస్ ఉంది, అవునా కదా my dear friends? అలాగే మనకంటూ ఒక పర్పస్ ఉన్నప్పుడే మనకు సంతోషమైన జీవితం గడుపుతామని యూనివర్స్ చెప్తుంది my dear friends. మీ యొక్క ప్రతిభను, మీ యొక్క సమయాన్ని, మీ హృదయాన్ని లోకోపకారం కోసం వినియోగించండి. ఎస్ my dear friends, మీ యొక్క ప్రతిభను, మీ యొక్క సమయాన్ని, మీ హృదయాన్ని లోకం కోసం, లోకం కోసం, లోకానికి మంచి జరిగేలా, మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ బాగుండేలా దాన్ని వినియోగించు. అప్పుడే మీ యొక్క పేరు మాత్రమే కాదు my dear friends, మీ ప్రాణం కూడా అమృతం అవుతుందని గుర్తుపెట్టుకోండి. మనం ఉన్నా లేకపోయినా మన పేరు నిలిచిండిపోతుంది, మనం చేసే మంచి పనులు గుర్తుండిపోతాయి.
గుర్తుపెట్టుకోండి my dear friends, మనం ఉన్నా లేకున్నా ఈ భూమి మీద ఏది గుర్తుంటుందంటే మనం చేసే మంచి పని మాత్రమే గుర్తుంటుంది. అందుకోసమని మీ యొక్క జ్ఞానాన్ని, మీ యొక్క హృదయాన్ని, మీ యొక్క సమయాన్ని మీ చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ఉపయోగించండి. ఖచ్చితంగా అది అవుతుంది my dear friends. మిత్రులారా, ఒకసారి ఆలోచించండి, మీ యొక్క జీవితం ఈ నాలుగు స్తంభాలపై ఎంత బలంగా ఉందని ఒక్కసారి ఆలోచించండి. ఆరోగ్యం బలంగా ఉందా? సంబంధాలు నమ్మదగ్గవా కాదా? ఒకసారి ఆలోచించండి. ఈ నాలుగు పిల్లర్స్ మీద మీ యొక్క ఈ నాలుగు స్తంభాల మీద మీరు ఎంత బలంగా ఉన్నారు? మీకు ఆరోగ్యం సరిగా ఉంటే ఓకే, సంతోషం, ఇంకా ట్రై చేయండి. ఆరోగ్యం మొత్తం చెడిపోయే వరకు ఉండొద్దు my dear friends. ముందే వర్కౌట్ చేయండి, ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషన్ ఇవన్నీ చేయండి. అలాగే మంచిగా సంబంధాలు నమ్మదగ్గవండి, మంచి నమ్మదగ్గ సంబంధాలు పెట్టుకోండి. సంపద, మీరు చేస్తున్న పని ద్వారా మీ సంపద పెరుగుతుందా లేదా, అలాగే మీరు చేస్తున్న పని ద్వారా ఇతరులకు ప్రయోజనం ఉంటుందా లేదా, స్పష్టంగా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి my dear friend. అలాగే ఈరోజు మీకు యూనివర్స్ ఏం చెప్తుందంటే, మనందరికీ ఇస్తున్న ఒక సందేశం యూనివర్స్ ఇస్తుంది my dear friends. మీ యొక్క జీవితం అనే ఆలయం, మీ యొక్క జీవితం అనే ఆలయం కూలిపోకుండా ఉండాలి అంటే, మీ యొక్క జీవితం అనే ఆలయం కూలిపోకుండా ఉండాలి అంటే ఈ నాలుగు పిల్లర్స్ని, ఈ నాలుగు స్తంభాలని రక్షించుకోండి, బలపరుచుకోండి, వాటికి విలువనివ్వండి అని చెప్తుంది యూనివర్స్ చెప్తుంది my dear friends. మీ యొక్క ఆరోగ్యమే మీ యొక్క శక్తి, మీ యొక్క సంబంధాలే మీ యొక్క సంపద, సంపద డబ్బే మీ స్వాతంత్రాన్ని గుర్తుపెట్టుకోండి. మీ యొక్క ప్రయోజనమే మీ నిజమైన ప్రయాణాన్ని గుర్తుపెట్టుకోండి my dear friends. మిత్రులారా, మీరు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడే మీరు ఒక నిర్ణయం తీసుకోండి. ఈ వేరే ఎప్పుడో కాదండి, వేరే రోజు తీసుకుంటానో ఆ రోజు తీసుకుంటాను, ఈ రోజు కాదండి, ఈ రోజే తీసుకోండి. ఈ రోజు నుంచి ఈ నాలుగు పిల్లర్స్ని బలపరచడం మొదలు పెట్టండి. మీ జీవితం ఆనందంగా, విజయాలు, శాంతి, సమృద్ధితో నిండిపోతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఎప్పుడైతే ఈ నాలుగు పిల్లర్స్ మీద దృష్టి పెడతారో ఖచ్చితంగా మీ యొక్క విజయాలు, మీకు శాంతి వస్తుంది, సమృద్ధి పెరుగుతుంది, చాలా సంతోషంగా ఉంటారు my dear friends. మీరందరూ కూడా శాంతితో, సమృద్ధితో, ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని మీరు కోరుకున్న ప్రతిదీ నెరవేరాలని, అలా నెరవేర్చుకునే ఆ యొక్క శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే my dear friends, మీ తోటి మిత్రులకు కూడా ఈ వీడియో షేర్ చేస్తారని విశ్వసిస్తూ వీడియో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.